Welcome to just a minute Jesus. నూట ఇరవై ఒకటో కీర్తన ఆరో వచనం. పగలు ఎండ దెబ్బేను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బేను నీకు తగలదు. యాత్రా కీర్తనలో రెండవ కీర్తనలో ఉన్నటువంటి ఈ మాటలు చాలా శక్తివంతమైనవి. యాత్రికులు, కీర్తనాకారులు దేవుని యొక్క సన్నిధిని వారు సమీపించే కొలది పాటలు పాడుకుంటూ సంతోషంతో, సమాధానంతో, కృతజ్ఞతాపూర్వకంగా దేవుని యొక్క సన్నిధిని వారు చేరాలి. ఆ క్రమంలో, ఆ ప్రయాణ క్రమంలో దేవుని యొక్క సహాయం కోసం ఈ పాట పాడుకుంటూ వారు వెళ్తూ ఉన్నారు. Life is a journey. మన జీవితం ఒక ప్రయాణంతో కూడింది. ఈ ప్రయాణంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ప్రమాదాలు వస్తాయి. అందుకే నీ రాకపోకలింది యెహోవా నీకు సహాయం చేయనన్న మాట కూడా ఇదే కీర్తన మనం చూస్తాము. దేవుని యొక్క సహాయం చాలా ఉన్నతమైనది. ఆనాడు నలభై సంవత్సరాలు మన పితరులు ఆ అరణ్యంలో, ఆ ఎడారులలో పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా నడిపించిన దేవుడు ఈనాటి కాలంలో అనేక ప్రమాదాల నుంచి, వేసవికాలిక తాపం నుంచి ప్రజలకు నెమ్మది కలిగేగాక. ఆమేన్.